విద్యుత్ ఉద్యోగాల కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంప్లాయీస్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లాలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు సమస్యలు పరిష్కారం చేయాలని కొన్ని రోజులుగా ఆందోళన చేసిన యాజమాన్యం స్పందించకపోవడం వల్ల రిలే నిరాహార దీక్షలు చేస్తున్నామని జేఏసీ అధ్యక్షుడు హుసేన్ తెలిపారు కర్నూలులోని విద్యుత్ భవన్ ముందు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు ఉద్యోగులకు మరియు వారి కుటుంబ సభ్యులకు పూర్తి వైద్య ఖర్చులు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలను రెగ్యులర్ చేయాలని కోరారు కారుణ్య నియామకాలను రెగ్యులర్ ప్రతిపాదికన భర్తీ చేయాలని వారు కోరారు తమ డిమాండ్లను పరిష్కారం చేయట్టుకుంటే నిరవధిక సమ్మె చేస్తామని జేఏసీ నాయకులు హెచ్చరించారు ¡Ven <coughs> J.S.! గత ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలు వినడానికి కూడా మరి మాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు మరి ఉద్యో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించబోతే ప్రభుత్వాలను మార్చిన చరిత్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉంది మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యుత్ మేనేజ్మెంట్ కానీ మా సమస్యలు న్యాయమైన సమస్యలు మరి దశల వారీగా అనేక సార్లు మేనేజ్మెంట్కి ఒక మెమోరాండం సమర్పించడం జరిగినది విద్యుత్ చేసి రాష్ట్ర కమిటీ ఖచ్చితంగా ఈ సమస్యలు పరిష్కరించదగినవే ఎందుకంటే ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో పాదయాత్రలో సందర్భంగా ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాంట్రాక్ట్ వ్యవస్థ లేకుండా చేస్తామని మీరు చెప్పిన మాటలను మాత్రమే గుర్తు చేస్తున్నాం ఎందుకంటే ఇరవై ఏడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు విద్యుత్ సంస్థల కోసం పనిచేస్తూ ఉన్నారు వాళ్ళని రెగ్యులర్ చేయమని చెప్తున్నాం మేము కాదు అత్యున్నత న్యాయస్థానం సుప్రీం కోర్టు చెప్పింది దశల వారిగా వారిని రెగ్యులర్ చేసి సమాన పనికి సమాన వేదం ఇమ్మని అత్యున్నత న్యాయం చెప్పిన న్యాయస్థానం చెప్పిన దాన్నే ఈ సందర్భం మేము గుర్తు చేశాం మరి దాన్ని పెడసేవని పెట్టింది వారికి రావాల్సిన అరేర్స్ అమౌంట్ ఇవ్వని చెప్పాం దాన్ని పట్టించుకోలేదు మరి వారు కష్టపడి పనిచేస్తున్నారు మెడికల్ పాలసీ వాళ్ళ వాళ్ళకి మెడికల్ పాలసీ శాశ్వత ఉద్యోగులతో పాటు మెడికల్ పాలసీ అమలు చేయమని చెప్తే కూడా మరి ఈ రోజు కూడా పెడచేవని పెట్టిన పరిస్థితి మరి విద్యుత్ ఉద్యోగులు కారణం ఈ ఎంత అన్యాయం అంటే ఒక ఉద్యోగి చనిపోతే ఇంతకుముందు మా అగ్రిమెంట్ ప్రకారం శాశ్వతం ఉద్యోగం ఇచ్చేవాళ్ళు అంటే ఒక ఇంజనీర్ ఒక ఉద్యోగం చనిపోతే ఆ వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ బీటెక్ చేసి ఉంటే జూనియర్ ఇంజనీర్ గా శాశ్వత ఉద్యోగం ఇచ్చేవాళ్ళు ఈ రోజు ఆ పరిస్థితి లేదు కన్సల్టేట్ పే అని పెట్టి ఒకటి అతి తక్కువ వేతనం పదహైదు వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క విధంగా కార్య నిర్మాకలు చేపడుతుంది కాబట్టి దాన్ని మొత్తం అన్ని సంస్థలు ఏవైతే ఉన్నాయో ట్రాన్స్కో జెన్కో మూడు విద్యుత్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మరి ఒకే విధానాన్ని తీసుకురామని కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా అదే విధంగా పని భారం ఎక్కువైంది ఈ రోజు మీకు తెలుసు ఒక ఉద్యుత్ తుఫాన్ వచ్చిన మరి ఈ రోజు వర్షాలతో అవుతున్న ఉత్తరాంధ్ర సైడ్ మరి ఈ రోజు అస్తవ్యస్తమైన విద్యుత్ సంస్థను మేము కష్టపడి విత్ ఇన్ టైంలో మరి ప్రజలకు విద్యుత్ అనేది చరిత్ర ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం అంటే మా సేవలు తుఫాన్లు వచ్చినా మా సేవలు కావాలి అటు వర్షాలు వచ్చినా మా సేవలు కావాలి కానీ మా సమస్యలు పరిష్కారం చూపేదాం డెమోన్స్ట్రేషన్ ద్వారా నిరసన తెలిపాం ఈ రోజు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది ఈ రిలే దీక్షల ద్వారా ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మమ్మల్ని పిలిచి మాట్లాడితే మమ్మల్ని ముందుకు వెళ్లకుండా చేయగలిగితే మేము ఖచ్చితంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మీరు పిలవండి మా న్యాయమైన కోరికలు వినండి ముందు వినడానికే ఇష్టపడకపోతే మీరు పరిష్కారం చేసేది ఎప్పుడు అని మాత్రమే ప్రశ్నిస్తా ఉన్నాం ఈ సందర్భంగా కాబట్టి దయచేసి విద్యుత్ చేసేసి రాష్ట్ర చేసేసి చిన్న పిలుపు మేరకు ప్రతి జిల్లాలో కూడా ఈ రోజు ప్రతి జిల్లాలో యాభై మంది విద్యుత్ ఉద్యోగులు కార్మికులు రిలే నిరార దీక్షలో పాల్గొనడం జరిగింది వారందరూ కూడా ఈ యాభై రెండు వేల మంది విద్యుత్ ఉద్యోగుల సమస్యల మీద ఈ రోజు మాకు అందరు కూడా అండగా నిరహార దీక్షలు ప్రారంభించడం జరిగింది ఈ రోజు రేపు నిరహార దీక్షల తర్వాత ఇరవై రెండో తేదీ సోమవారం వారం రోజున దగ్గర దగ్గర పన్నెండు వందల నుంచి పదహైదు వందల మంది విద్యుత్ ఉద్యోగులతో ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కలెక్టర్ గారికి ర్యాలీగా వెళ్లి ఒక పత్రం సమర్పించిన ద్వారా మా సమస్యల్ని కలెక్టర్ ద్వారా కూడా ప్రభుత్వానికి నివేదించే విధంగా ఆ కార్యక్రమం చేపట్టాం ర్యాలీ తర్వాత కూడా మీరు స్పందించకపోతే ఇండెఫిడెంట్ స్ట్రైక్ వెళ్ళడానికి సిద్ధంగా ఉంది జేఏస్ అని తెలుపుతూ ఈ సందర్భంగా మా మా సమస్యల పరిస్థితి కోరుతూ ఉన్నాం బెలగలు రాష్ట్ర జేఏసీ